రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగానికి కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్రానికి గేమ్ చేంజర్గా భావిస్తున్న ప్రాంతీయ వలయ రహదారిని 5 భాగాలుగా నిర్మించేందుకు టెండర్లను ఆహ్వానించింది. 7,104.06 కోట్లు మంజూరు చేసింది. రెండేళ్లలో పూర్తి చేయాలని నిబంధన పెట్టింది. రాష్ట్ర చరిత్రలో ఇది సువర్ణ అక్షరాలతో లిఖించే రోజని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు.
రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగానికి కేంద్రం శుభవార్త ప్రకటించింది. ఆ పనులను 5 ప్యాకేజీల్లో చేపట్టాలని నిర్ణయించి నిర్మాణానికి టెండర్లను పిలిచింది. రెండేళ్లలో ఉత్తర భాగం పనులను పూర్తి చేయాలని నిబంధన పెట్టింది. గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేగా వ్యవహరించే ఆ రహదారిని 4 వరుసలుగా జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI నిర్మించనుంది. ఉత్తర భాగం పొడవు 161.518 కిలోమీటర్ల మేర చేపట్టనున్నారు. RRR నిర్మాణానికి 7,104.06 కోట్లను కేంద్రం మంజూరు చేసింది. ఉత్తర భాగం పనుల్లో ఒకటవ ప్యాకేజీ కింద సంగారెడ్డి జిల్లాలోని గిర్మాపూర్ నుంచి రెడ్డిపల్లి వరకు 34.518 కిలోమీటర్లుగా నిర్ణయించారు. దీని నిర్మాణానికి 1529.19 కోట్లు ఖర్చు చేయనున్నారు. రెండవ ప్యాకేజీ కింద రెడ్డిపల్లి నుంచి ఇస్లాంపూర్ వరకు 26 కిలోమీటర్ల 4 వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారి కోసం 1114.80 కోట్లు కేటాయించారు. మూడవ ప్యాకేజీలో భాగంగా ఇస్లాంపూర్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు 23 కిలోమీటర్ల మేర పనుల కోసం 1184.81 కోట్లు వ్యయం చేయనున్నారు. నాలుగవ ప్యాకేజీ ప్రజ్ఞాపూర్ నుంచి రాయగిరి వరకు 43 కిలోమీటర్లు 4 వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారి కోసం 1728.22 కోట్లు ఖర్చు చేయనున్నారు. ఐదవ ప్యాకేజీలో రాయగిరి నుంచి తంగడిపల్లి వరకు 35 కిలోమీటర్ల కోసం 1547.04 కోట్లు ఖర్చు చేయనున్నారు. టెండర్లు పొందిన సంస్థలు ఆ పనులను రెండేళ్లలో పూర్తి చేయాలి. 5 ఏళ్ల పాటు రహదారి నిర్వహణ బాధ్యత చేపట్టాలని కేంద్రం పేర్కొంది. ఆ పనులను ఈపీసీ పద్ధతిలో చేపట్టాలని కేంద్రం నిర్ణయించింది. గత నెలలోనే ఉత్తర భాగానికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికను NHAIకి కన్సల్టెన్సీ సంస్థ అందించింది. అందులో పేర్కొన్న సూచనలు, సలహాలను పరిగణలోకి తీసుకుని NHAI tender notification జారీ చేసింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 14 వరకు బిడ్లు దాఖలు చేసేందుకు గడువు ఇచ్చిన కేంద్రం అదే నెల 17న వాటిని తెరవనుంది. రాష్ట్ర చరిత్రలో ఇది సువర్ణాక్షరాలతో లిఖించే రోజు అని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. RRR కోసం ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి అనేకసార్లు కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి వినతులు సమర్పించినట్లు తెలిపారు. ORR game changer అయితే RRR super game changer కాబోతుందని అభిప్రాయపడ్డారు. 2017లో రీజనల్ రింగ్ రోడ్డు ప్రతిపాదించిన గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో పనులు వెనకబడ్డాయని ఆరోపించారు. అప్పుడే యుటిలిటీ ఛార్జీలు చెల్లిస్తామని లేఖ ఇస్తే ఇప్పటికే రీజనల్ రింగ్ రోడ్డు చాలా వరకు పూర్తయ్యేదని మంత్రి కోమటిరెడ్డి పేర్కొన్నారు.